1 గ్రామ్ పట్టు అంటే కొంచెం ఓకే
ఇలా బాక్స్తో పాటు వస్తుంది మీకు. పౌటంజ్ ఎలా వస్తుంది, ఇక్కడ ముళ్ళు వేసుకోవడానికి బ్లౌజ్ ఎలా వస్తుంది, మీరు వర్క్ చేయించుకోవచ్చు.
ఓకే. వావ్, ఇది వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఏంటంటే కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట. వావ్, చూడండి కలర్ అయితే చాలా బాగుంది. లక్స్ గ్రీన్ అంటారు కదా, ఎక్సలెంట్గా ఉందన్నమాట.
ఇక శారీ
2000 అండి.
2000 పడుతుంది.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. శారీ వచ్చేసి మనకి 2000 అయితే పడుతుందంట. అసలు 1 గ్రామ్ గోల్డ్ శారీస్ మాట ఇవన్నీ. అసలు ఎక్సలెంట్గా ఉంది శారీ.
ఆ రేంజ్లో చీరలు మేడం. ఈ డిస్కౌంట్ పెట్టాం, మీకు 1500 రూపాయలు పడుతుందండి.
ఓకే, ఇది మనకి 1500కి అయితే ఇచ్చేస్తున్నారండి. శారీ చూడండి ఎంత హెవీగా ఉందో.
5లో కొత్త మోడల్ అనమాట.
ఓకే, ఇది ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది ట్రెండింగ్ సారీస్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న సారీస్ కట్.
ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇది మగ్గ వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి శారీ అంతా కూడా.
వావ్
ఇది ఆల్ ఓవర్ మొత్తం చీర అంతా కూడా బుట్ట.
వావ్,
తెల్లగా ఉన్న అమ్మాయికి ఎవరికి చాలా బాగుంటుంది చీర.
చాలా బాగుంది సారీ.
పౌటంచు శారీ అంతా కూడా.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. 25 అయితే ఇచ్చేస్తున్నారంట సారీ. చూడండి అసలు చాలా బాగుంది.
ఇది పెళ్లి కూతురికి ఇష్టమైన కలర్.
వావ్, చూడండి సారీ.
ఎక్కువ మంది ఫోటోషూట్లో మాత్రం చాలా బాగా కనబడే కలర్ అండి ఇది.
ఓకే, వావ్, ఎక్సలెంట్.
ఓపెన్ చేసి ఇదిగోండి శారీ అంతా కూడా.
వావ్, శారీ చూడండి అసలు చాలా బాగుంది. సో మ్యారేజెస్ సీజన్ కాబట్టి నేను dwarapudi వచ్చి వీడియో తీస్తున్నాను.
ముట్టి లైట్ కలర్ అఫీషియల్గా కావాలి, నీట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ టైప్ తీసుకుంటారు.
ఓకే
ఇవ్వండి బ్లౌజ్కి వర్క్ అండి.
ఓకే, నేను కోనసీమ జిల్లాలోని dwarapudi అనే గ్రామం అయితే రావడం జరిగిందండి. మనకి dwarapudi అని పేరు చెప్పగానే బట్టల షాపులు అయితే చాలా ఫేమస్. తాడితోటలో ఎంత ఫేమస్ అదే విధంగా మనకి ఈ ద్వారపూడిలో బట్టల షాపులు అయితే చాలా ఫేమస్. ఇక్కడ రాగానే పట్టు చీరలు ఎక్కడ ఫేమస్ అనేసి అడగటం జరిగింది. సో ఇక్కడైతే జానకి రమణ టెక్స్టైల్స్ అయితే ఇక్కడ చాలా ఫేమస్ అంట. సో ఇక్కడ సారీస్ ఎలా ఉన్నాయనేది చూద్దానండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలానికి సంబంధించిన dwarapudi అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. ఇది మండల కేంద్రమైన మండపేటకి ఇంచుమించు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. dwarapudi ఈ గ్రామం వెళ్ళటానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో మనకి బట్టల షాపులు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు మ్యాక్సిమం ఇక్కడి నుంచే తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయో అడిగి తెలుసుకుందాం రండి.
అంటే dwarapudi పేరు చెప్పగానే పట్టు చీరలు ఎక్కడ ఫేమస్ అంటే మీ షాప్ పేరు చెప్పారు.
అవునండి.
అసలు ఏంటి సార్ ఎంత ఫేమస్ అవడానికి కారణం?
ఇక్కడ మీకు పట్టుచీర వచ్చి స్వల్ప లాభంతో అమ్ముతామండి షాప్లో.
ఓకే
మీరు ఒకసారి పట్టుచీర రకాలన్నీ చూపిస్తాను, మీకే ఐడియా అయిపోతుంది.
ఓకే ఓకే
ఏదైనా సరే మా చేతుల్లో ఇప్పుడు మగ్గం వాళ్ళు ఉన్నారండి.
ఓకే
దానివల్ల మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తుంది. ఆ రీజనబుల్గానే అమ్ముతాం మేము కూడా.
okay. మ్యాక్సిమం అంటే మీరు ఎంత దూరం వరకు పంపిస్తారు సార్ ఇక్కడ నుంచి?
ఎక్కడ ద్వారా పంపుతాం కానీ ఆన్లైన్ ద్వారా ఏం పంపలేదండి ఇప్పుడు వచ్చి. మేము మామూలుగా వచ్చి పర్చేజ్ చేసి చూసుకొని కొనుక్కోవడమే బాగుంటుందండి.
ఓకే ఓకే
అంటే క్వాలిటీ మేము ఏదో పంపించిన తర్వాత మీరు ఏదో ఇబ్బంది పడతారో, అది క్వాలిటీ చూసుకుంటే మీకు నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది.
అవునండి.
ఇది ధర్మవరం పట్టు అండి.
ఓకే వావ్.
మొత్తం శారీ కట్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుందండి, బ్లౌజ్ కూడా ఎలా వస్తుందండి.
ఓకే అంటే కాస్ట్ ఏమైనా రివీల్ చేయడానికి ఉంటుందా సార్?
ఇది వచ్చి మీకు స్టార్టింగ్ వచ్చి 1500 పడుతుందండి.
వావ్, 1500కి అయితే ఇచ్చేస్తున్నారంటండి. సారీ చూడండి చాలా బాగుంది. ఒక సిల్వర్ కలర్ టైప్ లో అయితే వచ్చి.
ఇక హోల్సేల్ అండి అదంతా కూడా.
ఓకే అండి.
అంటే హోల్సేల్ అంటే రిటైల్ వచ్చినా ఒక చీర కొన్నా అదే రేట్ వేస్తాం, మీరు 20 చీరలు కొన్నా అదే రేట్ వేస్తాం.
ఓకే, రిటైల్ గా కూడా ఇదే ప్రైజెస్ ఇస్తారు.
హోల్సేల్గా వెళ్తుందండి అంతా. ఇదే ప్రైస్ అండి, ఎక్స్ట్రా ప్రైసెస్ ఏమి ఉండదండి.
ఓకే ఓకే.
ఎవరు వచ్చినా.
మాక్సిమం మనకైతే సారీస్ అయితే రిటైల్ గా ఇచ్చినప్పుడు ఆ ప్రైజెస్ అయితే ఇవ్వరు కదండి. ఇక్కడ మనకి రిటైల్ గా ఒక్క సారీ తీసుకుని మనకి హోల్సేల్ ప్రైస్ గా అయితే ఇస్తారన్నమాట. సారీస్ చూడండి ఎక్సలెంట్ ఉంది. 1500 అయితే ఇచ్చేస్తున్నారు సారీ.
ఈ కామాక్షి పట్టు
చాలా బాగుంది సారీ చూడండి.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే
సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి శారీ.
అవును. ఓకే,
ఇది వచ్చి మీకు 2000 పడుతుంది, 2000 పడుతుంది.
2000 అండి. ఓ చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. శారీ వచ్చేసి మనకి 2000 అయితే పడుతుందంట. అసలు శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది శారీ.
బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వర్క్ వచ్చి అన్నీ లైట్ వెయిట్ వస్తుంది. ఇది కాదు లో కొడుతుంది కదా
మనకి బార్డర్ వచ్చేసి కూడా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. అంటే చాలా మంది కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా మ్యారేజెస్ సీజన్ కాబట్టి మనకి ఇక్కడ సారీస్ అయితే చాలా అంటే ఫేమస్ అంట ఇక్కడ.
బ్లౌజ్ అంటే దీని తర్వాత బ్లౌజ్ వర్క్ ఇద్దామని.
సో
ఇది సిల్వర్ పొట్టు అండి.
ఓకే
లైట్ వెయిట్ పొట్టు వస్తుంది, వెయిట్లెస్, బరువు ఉండదు.
ఓకే,
ఇది ఒక మోడల్.
చాలా బాగుంది.
మీకు ఇది వచ్చి 1800 పడుతుందండి.
1800.
అవును మేడం.
వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. సారీ వచ్చేసి మనకి 1800 కి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ ఇవి ఏంటంటే ట్రెండింగ్ లో ఉన్న సారీస్ అండి.
అవునండి, అన్నీ కూడా ఒక అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది ఈ చీరతో.
అసలు లెవెండర్ కలర్.
ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఎవరైనా వస్తే 2000 3000 పట్టు చీర కావాలన్న వాడికి పెళ్ళి అయిపోతుంది ఒక అమ్మాయి.
ఓకే, మనకి తక్కువ బడ్జెట్.
అంటే తక్కువ బడ్జెట్ అంటే ఏం లేదమ్మా, ఎక్కువ చెప్పాలంటే ఎంత అని చెప్పచ్చు దాన్ని.
అవును
కానీ ఇక్కడ ఉన్న కొంచెం లేబర్ వస్తారు కదండి, వాళ్ళని బట్టి రీజన్గా నాన్నగారు కూడా ఎక్కువ లాభం ఆశించరండి.
అవునండి. ఓకే ఓకే ఓకే,
నాన్నగారు లేరు, కాశీ వెళ్ళారు. ఆయన ఉన్నారంటే స్వల్ప లాభంతోనే వెళ్తుంది. ఒకవేళ దీన్ని నేను మీకు 3000కి అమ్మగలను, కానీ మీ వెనక్కి ఇచ్చేస్తారు డబ్బులు.
అవునండి.
మళ్ళీ మిగతా 1200 రూపాయలు మీకు వెనక్కి ఇచ్చేస్తారు అమ్మను. ఒక పెళ్ళికి సంబంధించిన చీరలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి.
ఓకే
అమ్మాయికి మధుబరకాలు, అదే పసుమచ్చ చీర, మధుబరకాలు,
ఓకే, ఇంకా డైరెక్ట్ మీ షాప్కి వచ్చేస్తే సరిపోతుంది.
ఇంక మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే మీకు అన్నీ కూడా ఇక్కడ A to Z అన్న చెప్తా.
ఓకే, మనకి ఏంటంటే ఓకే.
ఇక మేడం ఇది కూడా అయితే ఎక్సలెంట్ ఐటమ్.
వావ్, చాలా బాగుంది చూడండి. సారీ వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
బిగ్ బార్డర్ వస్తుందండి, పళ్ళు వచ్చి గ్రీన్ వస్తుంది, శారీ కలర్ అంతా చంద్రకాంత్ కలర్ అండి.
ఓకే ఓకే, మనకి ఇది మెజెంటా కలర్ అయితే వచ్చిందండి.
ఇక మా
మనకి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చింది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు.
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుందండి.
మొత్తం శారీ అంతా కూడా ఫుల్.
వావ్ వావ్, మంచి డిజైన్ అయితే వచ్చింది చూడండి.
ప్రైస్ అని చెప్పను
కలర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఏంటంటే మ్యారేజెస్ ఎలాగో ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మ్యారేజెస్ కట్టుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తారు అనమాట. బార్డర్ చాలా హైలైట్ అండి. అసలు కాంట్రాస్ట్ గోల్డ్ కలర్ లో అయితే వచ్చింది. షాప్ కాబట్టి అన్ని రేట్లు అయితే మెన్షన్ అయితే చేయట్లేదు.
అంటే నేను ఎలా చెప్పడం వల్ల ఎదరో వ్యాపారం పాడైపోతుందండి. నేను చెప్పకూడదండి రేట్లు, వేరే వాళ్ళ బిజినెస్ పాడైపోతుందండి ఎక్కువ చెప్పడం వల్ల.
అవునండి. ఓకే, అవునండి. ఇదేంటంటే మనకి హోల్సేల్ షాప్ అని చెప్పాను కదండి. రిటైల్ గా సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని కొన్ని కాస్ట్లు అయితే రివీల్ చేయట్లేదు. సార్ షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఇక ఇది కూడా ఫుల్ ట్రెడిషనల్ ఎక్సలెంట్ item అనమాట శారీ.
వావ్ wow, excellent గా ఉంది సారీ. వావ్, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. గ్రీన్ కి అయితే పింక్ కలర్ అయితే వచ్చింది. ఓకే, చెప్పండి సార్, ఇదేంటి పట్టు?
ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ వద్దండి మొత్తం శారీ అంతా కూడా ఫుల్ ట్రెడిషనల్.
ఓకే,
మరి పెళ్లి కూతురికి ఇస్తే ఫోటోషూట్లో అదిరిపోతుంది కలర్, జీవితంలో మర్చిపోరు మమ్మల్ని.
అవునండి, అసలు చాలా బాగుంది సారీ చూడండి. అసలు మనకి ఏంటంటే బార్డర్ కూడా చూడండి, అసలు కాంట్రాస్ట్ లో అయితే ఇచ్చారు. సారీ కూడా మనకి ఏంటంటే హెవీగా అనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ గా ఉంది, కట్టుకున్నట్టు అయితే ఉండదు అనమాట.
లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు. ఇక పళ్ళు, ఇక మా బ్లౌజ్ వచ్చి పింక్ ప్లెయిన్ వస్తుంది, మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు.
కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. వావ్, చాలా బాగుంది. ప్లెయిన్. ఓకే ఓకే, మనకి ఇదేంటంటే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుందండి. సో అందరూ ఇప్పుడు మగ్గం వర్కే చేయించుకుంటున్నారు కాబట్టి చాలా యూజ్ అవుతుంది అన్నమాట ఈ సారీ వచ్చేసి. వావ్, చాలా బాగుంది.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ మీకు ఒక 20 కలర్స్ దాకా ఇస్తాను.
20 కలర్స్. వావ్, మనకి ఇందులో 20 కలర్స్ వరకు కూడా ఇస్తారండి.
నెక్స్ట్ అది ఇది ఇవ్వలేదు.
సో అందుకని ఈ షాప్ ఫేమస్ అని చెప్తున్నారు అనమాట. ఓకే, మనకి ఇక్కడైతే ఉప్పాడ సారీస్ కూడా చూస్తున్నాం ఇప్పుడు.
మన అమ్మల వయసు ఉన్న వాళ్ళకి, పెళ్లి కూతురు అమ్మలకే వాళ్ళకే బాగుంటుంది.
ఓకే ఓకే, మొత్తం అందరికి ఇక్కడే ఉంటాయి, మనం ఎక్కడికి కూడా వెళ్ళక్కర్లేదు.
అంటే కాలు కడిగే చీర అని ఒకటి, వేపరాల చీర అని పెట్టింది
ఓకే ఓకే, మనకి మ్యారేజెస్ కు సంబంధించిన సారీస్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి.
పెళ్ళికి సంబంధించి. ఇది ఉప్పాడండి,
ఇందులో వచ్చేసి ఉప్పాడ అండి. చూడండి అసలు.
ఇది ఒరిజినల్ అండి, ఉప్పాడలో ఒరిజినల్ అండి.
ఓకే
ఇది చీర మగ్గాల మీద చేస్తేనే కనుక ఈ చీర అవుతుంది.
ఓకే,
ఇది 4 రోజులు కష్టపడితే కానీ ఒక చీర నేయలేరు, అంత కష్టం అండి ఈ చీర.
అవునండి. ఓకే, మనకి ఇది చూస్తున్నారు కదండి, కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చారు.
ఇది మగ్గాల మీద.
పళ్ళు వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది.
ఇది కాస్ట్లీ అండి, ఇది కాస్ట్లీ. ఇది ఇందులోనే తక్కువదండి.
ఓకే ఓకే ఓకే, మనకి ఉప్పాడలోనే ఒకవేళ కాస్ట్లీ సారీస్ కావాలనుకున్నా ఉన్నాయి.
ఇది ఉప్పాడే.
మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయండి. సారీ చూడండి, అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయి అన్నమాట.
ఇదిగోండి
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి మీ దగ్గర నిజంగాను. అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయి. సారీ వచ్చేసి బ్లూ కలర్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ గా red colour పళ్ళు అయితే.
red colour స్మాల్ బార్డర్ అండి, పట్టు చీరలో స్మాల్ బార్డర్. ఇప్పుడు దాకా మీకు బిగ్ బార్డర్ చూపించాను కదా, ఇది స్మాల్ బార్డర్ అండి.
చాలా బాగుందబ్బా.
అంటే చాలామంది స్మాల్ బార్డర్ కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది బిగ్ బార్డర్ ఎక్కువ అడుగుతున్నారు.
ఓకే, వావ్, చాలా బాగుంది.
ఇక శారీ అంతా
డీసెంట్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చెప్పండి సార్ సారీ.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే.
ఈ శారీ కట్ ఎలా వస్తుందండి, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు.
వావ్ వావ్, బ్లౌజ్ చూడండి చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ గా ఉంది.
ఇది ఇది కట్,
ఓకే
ఇది ఒక మోడల్ అండి.
ఓకే
ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఇందులో ఉంటాయండి.
ఓకే. మనకి ఇదేంటంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు మీరు చూపించినవి అన్నీ మనకి హెవీగా అనిపిస్తున్నాయి కానీ చాలా లైట్ వెయిట్ అండి.
అన్నీ కూడా అన్నీ లైట్ వెయిట్ అండి, బరువు ఏది చూపించట్లా.
ఇది ఏంటంటే డీసెంట్ గా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా చూడండి ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు వచ్చేసి. ఓకే
ఇందులో కూడా మీకు 10 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే సార్, సార్ కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది వచ్చి మీకు 25 పడుతుంది.
25. వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. 25 అయితే ఇచ్చేస్తున్నారంట. సారీ చూడండి అసలు చాలా బాగుంది. Okay sir.
Stone అనమాట.
Wow.
పట్టుకోండి మేడం.
ఓకే ఓకే.
పట్టు చీర మీద వర్క్ అండి. ఇది ఒకటండి.
వావ్.
ఇదిగోండి బ్లౌజ్కి వర్క్,
ఓకే. మన బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది. ఎక్సలెంట్ గా ఉంది.
అదిగోండి బ్లౌజ్కి వర్క్ అండి.
ఓకే. చాలా బాగుంది.
అది నెక్ అండి, హ్యాండ్స్కి అండి.
ఓకే. మనకి కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకైతే సారీ అయితే చాలా బాగుందండి.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఇదంతా మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చిందన్నమాట.
ఇది స్టోన్ అండి,
ఓకే. మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చిందండి.
లెమన్ ఎల్లో,
మ్యారేజెస్ కి అయితే చాలా బాగుంటది అనమాట. అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓకే ఓకే.
చిన్న బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా చిన్నది, అది ఊడిపోతుంది అందుకని.
మనకి బార్డర్ చూడండి, ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చింది. అసలు ఇక్కడ లేని కలర్స్ అంటూ లేవండి అసలు, అన్ని కూడా చాలా.
ఇదే మా పళ్ళు పౌటెన్స్ ఎలా వస్తుందండి, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి దీనికి కూడా.
ఓకే
అదిగోండి నెక్ హ్యాండ్స్కి అండి.
ఓకే. ఓకే. మనకి ఏంటంటే ఇదిగోండి నెక్ డిజైన్, మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా డిజైన్ అయితే వస్తుంది. సారీ చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి.
ఓపెన్ చేయమ్మా. ఇదిగోండి శారీ అంతా కూడా.
వావ్, సారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి శారీ అంతా.
మనకి గోల్డ్ కలర్ ఇదేంటి పళ్ళు అయితే గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. సారీ మొత్తం ఇలా వర్క్ అయితే ఇది వచ్చి స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా హెవీగా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ సారీస్ అన్ని కూడా.
ఇది రేకండి, ఇది ప్యారెట్ గ్రీన్.
మాక్సిమం అంటే కలర్స్ కూడా చాలా ఉంటాయండి. ఇవన్నీ మనకి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ట్రెండింగ్ లో ఉన్న సారీస్ అన్నమాట.
ఇగో మేడం, మీరు ఇందాక ఇష్టపడ్డారా చీర, అదే కలర్స్లో ఇది ఒక కలర్, అదే కాంబినేషన్లో వర్క్ అనమాట.
వావ్ వావ్, డిజైన్ మారిందండి. ఓకే ఓకే.
డిజైన్ మారిపోతే వర్క్ అండి. ఇదిగోండి పౌటెంచు బ్లౌజ్కి వర్క్ అండి.
వావ్ వావ్, చాలా బాగుంది. వావ్, ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఓకే ఓకే.
ప్యారెట్ గ్రీన్ అండి.
మనకి సారీ మొత్తం అయితే ఇలా ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుందండి.
ఓపెన్ చేయండి. అదిగోండి
వావ్, సారీ చూడండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి మీకు.
ఓకే. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కొన్ని అయితే చూపిస్తున్నమాట. మనకి ఆ పళ్ళు వచ్చేసి ఒక కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చారు. మనకి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, మనకి స్క్రీన్ లో వచ్చేసి ఒక థిక్ కలర్ గ్రీన్ లో అయితే కనిపిస్తుంది. సారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉన్నది అన్నమాట సారీ.
ఇది ఒక మోడల్. నెక్స్ట్ మోడల్ ఇక మేడం, ఇది ఆల్ ఓవర్ మొత్తం చీర అంతా కూడా బుట్ట.
వావ్,
తెల్లగా ఉన్న అమ్మాయికి ఎవరికి చాలా బాగుంటుంది చీర.
చాలా బాగుంది సారీ.
మా పౌటంచు
ఓకే.
శారీ అంతా కూడా
సారీ చూడండి, సారీ మొత్తం బుటా వచ్చింది. అట్ that time stone కూడా, ఓకే, స్టోన్ కూడా వచ్చింది.
చిన్న స్మాల్ బార్డర్ అండి.
అంటే మనం చాలా మంది చిన్న బార్డర్ కావాలనుకుంటారు కదా, సో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. హెవీగా కావాలి, చిన్న బార్డర్ కావాలనుకు అంటే సాధారణంగా మనకి ఇంత హెవీ సారీస్ లో చిన్న బార్డర్ అయితే రాదు.
నెక్స్ట్ ఏమండి మీకు ఏదైతే
కాదు కాదు, కట్ వర్క్ కాదు అది. మనకేంటే సారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది చూడండి.
పెళ్లి కూతురు అందాన్ని ఇంకా అందంగా చూపిస్తుంది ఈ శారీ.
వావ్, వావ్, చాలా గ్రాండ్ గా అయితే ఉందండి.
ఏం పౌటంచు బ్లౌజ్ చూడండి, చూడండి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడు దీనికి.
ఓకే, మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా వాళ్ళ వర్క్ అయితే వచ్చిందండి. సో ఓకే, అవును, మనకి బ్లౌజ్ వర్క్ చేయించుకోవడానికి 3000 అయితే పట్టేస్తుంది కదండి.
మళ్ళీ మీరు ఏం చేయించుకునే అవసరం లేదు, మళ్ళీ చేయించుకొని 3000 4000 పోగొట్టడం అవసరం లేదు. అమ్మా
సారీ మొత్తం అయితే ఇలా డిజైన్ అయితే వచ్చింది చూడండి. అసలు మొత్తం అంతా స్టోన్ వర్క్, డిజైన్స్ అయితే మారిపోతున్నాయి అన్నమాట.
మొత్తం
మనకి కలర్ కలర్స్ కి డిజైన్స్ మారిపోతున్నాయి. మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
సో వావ్, చాలా బాగుంది.
ఇది పెళ్లి కూతురికి ఇష్టమైన కలర్.
వావ్, చూడండి సారీ.
ఎక్కువ మంది ఫోటోషూట్లో మాత్రం చాలా బాగా కనబడే కలర్ అండి ఇది.
ఓకే, వావ్, ఎక్సలెంట్ గా ఉంది సారీ.
అదమ్మా బ్లౌజ్
ఓకే, మనకి బ్లౌజ్ కూడా ఇలా ఏంటంటే బుటా టైప్ లో అయితే వచ్చిందండి. మనకి ఇది అయితే మగ్గం వర్క్ అయితే స్టోన్స్ అయితే వచ్చిందన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది సారీ. కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకి సారీ అయితే చాలా బాగుంటుంది.
ఓపెన్ చేయండి. ఇదిగోండి శారీ అంతా కూడా
వావ్, సారీ చూడండి అసలు చాలా బాగుంది. సో మ్యారేజెస్ సీజన్ కాబట్టి నేను dwarapudi వచ్చి వీడియో తీస్తున్నాను, ఎందుకంటే చాలా మందికి యూజ్ అవుతుంది, మన వ్యూవర్స్ కి చూపించాలనే ఉద్దేశంతో.
ముట్టి లైట్ కలర్
ఇక్కడైతే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారండి. మన వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను.
పట్టుకుందాం.
వావ్, మనకి డీసెంట్ గా కావాలి, కొంచెం హెవీగా కావాలి.
ఎవరికి ఓపెన్ ఇది పౌటంచి వచ్చి మగ్గం వర్క్ పౌటంచి వస్తుందండి. ఇది మగ్గం వర్క్ అండి.
ఓకే ఓకే,
ఇక శారీ అంతా కూడా ఓపెన్ చేయమ్మా, ఇంకెవరికి ఓపెన్ చేయాలి. సేమ్
వావ్, చాలా బాగుంది సారీ.
అఫీషియల్గా కావాలి, నీట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ టైప్ తీసుకుంటారు కొంతమంది.
ఓకే, కొంచెం మనకి క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకైతే సారీ అయితే చాలా బాగుంటదండి.
ఇవ్వండి బ్లౌజ్కి వర్క్ అండి.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా చూడండి సింపుల్ గా అయితే వచ్చిందన్నమాట వర్క్, కానీ చాలా బాగుంది. అంటే కొంచెం క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. సో మనకి బార్డర్ కూడా చూడండి, కట్ బార్డర్ అయితే వచ్చింది. At the time stone work కూడా వచ్చింది అన్నమాట.
చూడు
మనకి చూడండి మగ్గం వర్క్ బార్డర్ అండి, అసలు కట్ బార్డర్ అన్నమాట. అసలు చాలా బాగుంది అన్నమాట, డీసెంట్ గా ఉంది.
హెవీ వర్క్ అంటే కొంతమంది హెవీలు అడుగుతారండి, ఎక్కువ హెవీ వర్క్ కావాలనుకుంటా.
ఓకే ఓకే
ఓపెన్ చేయండి,
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ అయితే వచ్చింది. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకైతే సారీ చాలా బాగుంటది. ఓకే, చాలా బాగుంది అన్నమాట సారీ.
ఓపెన్ చేయమ్మా.
ఓకే,
అగమ్మా శారీ.
సారీ మొత్తం అయితే ఇలా ఉంటుందండి. సో బ్రైడల్కి అయితే చాలా అసలు ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకైతే సారీస్ అయితే ఈ విధంగా ఉంటాయండి.
నెక్స్ట్ క్రీమ్ కలర్ కొట్టు, క్రీమ్లు ఇది అది ఇందులో కొట్టు.
ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, ఒకటి రెండు కాదు. బార్డర్ కూడా చూడండి, అప్లిక్ బార్డర్ అంటారు కదా, సంథింగ్ ఆ టైప్లో అయితే ఉందన్నమాట.
సేమ్
ఓకే, మనకి క్లాస్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. అంటే లైట్ కలర్స్ అన్నమాట, Green colour.
కొట్టు.
Okay, wow,
అదిగోండి శారీ అంతా కూడా చాలా అఫీషియల్గా ఉంటాయి.
కొంచెం అఫిషియల్గా కావాలనుకున్న వాళ్ళకండి ఇవన్నీ. లైట్ గోల్డ్ కలర్ అండి.
ఇది ఒక మోడల్ అండి.
అబ్బా, ఇందులో చాలా భలే ఉంది ఇది. మనకి ఏంటంటే డీసెంట్ కలర్స్ అండి. మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారన్నమాట. దీన్ని ఏమంటారు సార్ ఈ బార్డర్ ని?
ఇది కట్ వర్క్ అండి.
కట్ వర్క్ ఏనండి. ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి కట్ వర్క్ మాట. చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. కొంచెం క్లాసీగా కావాలనుకున్న వాళ్ళకి మాట, లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉన్నాయి ఇందులో వచ్చేసి.
ఇంకా మేడం ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఐటమ్.
ఓకే, ఏంటి సార్ అది?
చీర మెత్తగా ఉంటుంది,
ఓకే, ఇదేంటి సార్ మోడల్?
కలకత్తా వర్క్ అండి ఇది.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఐటమ్ బాగుంటుంది,
ఓకే, ఇప్పుడు వరకు చీర చూడలేదు మనం. ఓకే
బాగా మెత్తగా ఉంటుందండి చీర. మీరు ఎలా కడితే అలా ఉంటుంది చీర.
ఓకే,
ఓపెన్ చేయండి.
సారీ అయితే ఇది చాలా లైట్ వెయిట్ అండి. అసలు చూడటానికి అయితే కొంచెం హెవీగా అనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది ఒక మోడల్
ఇదంతా స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
ఉంచరే మరి పెట్టాలి అంటే బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మీకు.
కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఓకే,
అదిగోండి వర్క్,
వావ్, మనకి బ్లౌజ్ కూడా చూడండి, అసలు మాకు వర్క్ చేంజ్ వచ్చింది. మనం సెపరేట్ గా అయితే ఏం చేయించక్కర్లేదు అన్నమాట.
ఏం చేయండి అవసరం లేదు, మీరు అలా కట్టేసుకోవడం వెనక్కి.
ఓకే, చెప్పడం అని కాదు కానీ ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే సారీస్ ఒకదానికి మించి అయితే ఒకటి ఉన్నాయి. అన్ని కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు.
ఇక మేడం
ఓకే
హెవీ కట్ వర్క్ అండి
ఓకే,
శారీ అంతా.
ఓకే, సారీ మొత్తం అయితే ఇలా హెవీగా అయితే వచ్చిందండి.
ఇది ఒక మోడల్.
అంటే మనకి ఇదంతా స్టోన్ వర్కే, చాలా బాగుంది. అలా అనేసి సారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు కదా, అసలు వెయిట్ అయితే లేదన్నమాట.
ఇదిగోండి 2025లో కొత్త మోడల్ అండి మనకి.
ఓకే, ఇది ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది ట్రెండింగ్ సారీస్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న సారీస్ కట్ వర్క్.
ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇది మగ్గ వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి శారీ అంతా కూడా ఫోటోషూట్లో చాలా బాగా కనబడుతుంది అండి చీర.
బాగుంది. ఇది చాలా బాగుందండి సారీ కూడా. ఇది ఇంగ్లీష్ కలర్ అంటారు కదా, ఇంచుమించు మనకు అలా అనిపిస్తుంది.
ఇందులో మీకు 4 కలర్స్ వస్తాయండి. ఇందులో 4 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది కలర్స్.
ఓకే, 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ కూడా చాలా బాగుంటాయి
ఓకే, మనకి ఇందులో వచ్చేసి 4 కలర్స్ అయితే వస్తాయండి. సారీ మొత్తం ఇలాగే స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
మీకు.
ఇలా
ఇదే చీర ప్యూర్ పట్టులో ఉంటుందండి.
ఓకే
అంటే మీకు 20,000, 15,000, 25,000 అమ్మే చీర టైప్లో ఉంటుంది అనమాట ఇది మీకు.
ఓకే,
మీకు అది కూడా చూపిస్తాను మీకు చూడండి.
ఈ ఇప్పుడు చూపించిన 20,000 బిలో అంటారంటే?
అన్నీ మీకు 15,000, 10,000, 8,000 రకాలు ఉంటాయండి మీకు.
ఓకే ఓకే, అంటే మనకి ఇవి చూడటానికి అబౌట్ 20,000 అలా అనిపిస్తున్నాయి కానండి, ఇవి 20,000 కూడా ఉండవు.
మీకు చాలా రీజనబుల్గా ఉంటాయండి రేట్లు. రేట్ల విషయంలో భయపడక్కర్లేదు.
ఓకే
మీకు నచ్చితేనే మా షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేసి నప్పితేనే తీసుకోండి, నప్పకుండా వద్దు, ఎట్టి పరిస్థితుల్లో వద్దు.
ఓకే ఓకే అండి.
నాకు తెలిసి మేము దగ్గర దగ్గర ఇప్పుడు కొన్ని లక్షల పెళ్ళిళ్ళు చేసి ఉంటాం. అంటే ఒక చీరంతో పెళ్లి చేసినట్టే మేము డైలీ 5-6 పెళ్లి బేరలు అమ్ముతూనే ఉంటాం అండి, కంపల్సరీ వెళ్తూనే ఉంటాయి.
ఓకే, అవునండి. ఓకే ఓకే, చాలా డిఫరెంట్గా ఉన్నాయి సారీస్ అన్ని.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కదా మేడం, అన్ని టేస్టులు దగ్గర పెట్టుకోవాలి మేము.
అవును అవునవును.
ఇక
వావ్, శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. ఇలా ఫ్లవర్స్, లీవ్స్ చాలా బాగుందన్నమాట శారీ వచ్చేసి. మనకి పవిట నుంచి వచ్చేసి బాటిల్ గ్రీన్ అంటారు కదా, అలా వచ్చిందన్నమాట. మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ అయితే ఇచ్చారన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది శారీ.
అది బిగ్ బార్డర్ ఇలా బాక్స్తో పాటు వస్తుంది మీకు,
1 గ్రామ్ పట్టు అంటే అంటే కొంచెం ఓకే. మనకి ఏంటంటే ఇలా బాక్స్ అయితే వస్తుందండి. కొంచెం కాస్ట్లీగా కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో కాస్ట్ అయితే మేమైతే రివీల్ చేయట్లేదు.
రీజనబుల్గానే ఉంటుందండి.
ఓకే, మనకు ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. వావ్, సారీ చూడండి అసలు చాలా బాగుంది. ఒక లైట్ రెడ్ కలర్ అండి.
ఇవన్నీ పళ్ళు పౌటన్ ఎలా వస్తుంది, ఇక్కడ ముళ్ళు వేసుకోవడానికి బ్లౌజ్ ఎలా వస్తుంది, మీరు వర్క్ చేయించుకోవచ్చు.
ఓకే ఓకే, వావ్, ఇది వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఏంటంటే కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట. వావ్, చాలా బాగుంది సారీ.
ఇందులో గ్రీన్ కూడా ఉంటుంది. అది లెవెండర్ ఈ కలర్ ఎక్కువ ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు అంతా కూడా.
అవునండి, ఇప్పుడు ఈ కలర్ ని చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, ట్రెండింగ్ లో ఉన్న సారీస్ అంటే ఇవన్నీ కూడాను. అసలు చాలా బాగుంది సారీ వచ్చేసి,
ఇక శారీ అంతా కూడా.
ఎక్సలెంట్ గా ఉంది సారీ. మనకి ఏంటంటే లావెండర్ లోనే సిల్వర్ కలర్ అంటారు కదండి, ఆ బార్డర్ అయితే వచ్చింది. కొంచెం డీసెంట్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
ఇక మేడం,
కొంచెం గ్రీన్ అంటారు కదా, ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ఇక శారీ అంతా
ఇది చూడండి చాలా బాగుంది. మనకి పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుందండి, మనకి కింద వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వస్తుంది.
బిగ్ బార్డర్.
చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ గా ఉంది సారీ.
నెక్స్ట్ ఇంకోటి
వావ్, మనకి ఇందులోనే చాలా కలర్స్ అయితే చెప్పాను కదండి. బిగ్ బార్డర్ అన్నమాట ఇది వచ్చేసి.
సేమ్
మనకి పళ్ళు వచ్చేసి ఆ విధంగా ఉంటుంది. వావ్, సారీ మొత్తం అయితే ఇలా డిజైన్ అయితే వస్తుంది.
ఇది
ఇవన్నీ కొంచెం కాస్ట్లీ సారీస్ అండి. సో ఇక్కడ అయితే మనకి రీజనబుల్ గా అయితే ఇస్తారన్నమాట. ఇదే మనకి షోరూమ్ లో తీసుకోవాలంటే ఎలా?
మీకు షోరూమ్కి వెళ్తే 25,000 నుంచి 30,000 అమ్ముతారండి చీర.
అవునండి, అవునవును అవును.
కావాలంటే మీరు చూసుకోండి, టాలీ చేసుకోండి. నా దగ్గరకు వచ్చి ఒకసారి రేట్లు వినేసి వెళ్ళిపోమనండి, కొనద్దు నా దగ్గర.
ఓకే
కానీ నా దగ్గర రేట్ చూసి ఒక నచ్చితేనే తీసుకోమనండి.
ఓకే, మనకి ఇది
అంటే యాక్చువల్లీ ఇదే టైప్ చీర మొన్న నా ఫ్రెండ్ వెళ్ళి తెచ్చుకున్నాడు. అంటే మేము బట్టల షాప్ పేరు నా షాప్ అని తెలియదు వాడికి, తెచ్చుకున్నారు. 32,000 వేసాడు చీర ఇది.
అంతే. <laughs> బయట నిజంగా చెప్తున్నానండి, బయట ఎలా, అవునండి,
రాజమండ్రి షాపింగ్ మాల్, పేరు చెప్పకూడదు మేము.
బయట అయితే మనకి ఎలా లేదన్నా 30,000 అలా ఉంటుందండి. సో ఇక్కడ అయితే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారు. మేమైతే మెన్షన్ చేయట్లేదు, ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఇక మేడం ఇది ఇంకా క్లాస్ కూడా వస్తుంది,
మన గోల్డ్ ఎలా ఉంటుందండి సేమ్ అదే మాట. అసలు 1 గ్రామ్ గోల్డ్ సారీస్ మాట ఇవన్నీ. అసలు ఎక్సలెంట్ గా ఉంది సారీ.
మీరు ఎలా కడితే అలా ఉంటుంది. ప్లస్
ఓకే, ఇవి ఏంటంటే చాలా సాఫ్ట్ గా ఉన్నాయి సారీస్ అన్ని కూడా. ఇప్పుడు చూస్తున్న సారీస్ అన్ని లైట్ వెయిట్ అండి. ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా ఉంది,
బాగా స్మూత్గా ఉంటుందండి, ప్యూర్ ఒరిజినల్ పట్టండి ఇవి.
చాలా స్మూత్ గా ఉందండి నిజంగా. అసలు చాలా లైట్ వెయిట్ స్మూత్ గా ఉంది. స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ లో అయితే వచ్చింది. మనకి కొంచెం క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకైతే సారీ చాలా బాగుంటుందండి.
ఇవన్నీ కూడా అఫీషియల్ కలర్స్ అండి.
ఓ వావ్, ఇది కూడా చూడండి చాలా డీసెంట్ గా ఉంది సారీ. మొత్తం అంతా ఒక సిల్వర్ లైట్ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్ లో అయితే ఉంది. చాలా బాగుంది అసలు. ఇంగ్లీష్ కలర్లు అంటారు కదా అవండి.
ఇవి ఇంగ్లీష్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, వావ్,
గ్రీన్ ఒకటి ఉంటుంది చూడండి, గ్రీన్ ఎత్తా
మనకి బార్డర్ కూడా సెల్ఫ్ లో అయితే వచ్చిందండి. డీసెంట్ గా ఉంటాయి మనకి సారీస్.
ఇంకోటి ఒక డార్క్.
క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటాయి.
ఇక మేడం ఇంకా క్లాస్
ఓకే, ఇవేంటంటే క్లాస్ అసలు మనకి క్యామ్లో అయితే ఒకలా కనిపిస్తాయి కానండి, దగ్గరకు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతాయి.
లైవ్లో చూస్తే
అసలు చాలా బాగుంది అన్నమాట. సెల్ఫ్ డిజైన్ వచ్చి అంటే మనకి వర్క్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తం అంతా వర్క్ అంటే కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అంటే లెహంగాస్ కూడా మనకి సాధారణంగా దొరకవు కదా. ఇది షాపు చిన్నదైనా కూడా అన్ని వెరైటీలు కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. లెహంగాలోనే
ఇది వెల్వెట్ క్లాత్ వస్తుందండి, హెవీ వర్క్ వస్తుంది.
మనకి ఇది వచ్చేసి ఎల్వేట్ అయితే వచ్చి ఫుల్ వర్క్ అయితే వస్తుందండి లెహంగాకి వచ్చేసి. ఏంటంటే బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుందండి. ఫుల్ ఎల్వేట్ అండి. మనకి ఓనీ వచ్చేసి మనకి ఈ కలర్ లో నెట్ అయితే వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఇది అసలు మనం ఏమన్నా అంటే మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ ఏమన్నా ఫంక్షన్స్ కి కానీ పార్టీస్ కానీ వేసుకుని వెళ్తే చాలా లుక్ అయితే వస్తుంది.
ఇగో
అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఫుల్ గేరా అయితే వచ్చింది. దీనికి చున్నీ కూడా వస్తుంది అనమాట. చున్నీ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఒరే దీన్ని వాణించి నీళ్ళకి
ఎక్సలెంట్ గా. దీనికైతే మనకి లైట్ పింక్ కలర్ ఓనీ అయితే వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చింది.
ఇగోండి
అది కూడా థ్రెడ్ వర్క్, చాలా అఫిషియల్ గా అయితే ఉంటది అనమాట.
బ్లౌజ్ వర్క్ అండి. బ్లౌజ్తో పాటు లైనింగ్ కూడా వచ్చేస్తుంది మీకు.
ఓకే, మనకి విత్ లైనింగ్ అన్నమాట ఇది వచ్చేసి.
లైనింగ్ ఇగోండి మొత్తం
ఓకే, వావ్, ఎక్సలెంట్ గా ఉంది.
పాటు వేరేగా ఓనీ తీసుకుంటే మీకు 2 in 1గా ఉపయోగపడుతుంది. దీన్ని ఏమో మారుడి పైట వేసుకోవచ్చు, దాన్ని మామూలు పైట వేసుకోవచ్చు.
ఓకే
ప్రతి ఓని ప్రతి వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు.
ఓకే అండి.
ఇప్పుడు లెహంగా తీసుకోవడం ఎక్స్ట్రా.
ఓకే, ఇది ఏంటంటే ఒకసారి మన షాప్ వచ్చి విజిట్ చేస్తే మనకి రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తారు. ఎక్కువ సారీస్ లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మనకి ఏంటంటే సారీకి డిజైన్ కూడా మారిపోతుంది. ఇది మీరు చూస్తున్నట్టయితే మనకి హెల్తీ కూడా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. మనకి బార్డర్ కూడా ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే, కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది మీకు.
ఓకే, వావ్, మనకి సారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. బ్లాక్ అయితే చాలా మంది ఇష్టపడతారు కదా. మనకి ఏంటంటే బార్డర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఏంటంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. సారీ అయితే చాలా బాగుంది. మనకి కెమెరా అంత క్లియర్ గా కనిపిస్తుందో లేదో తెలీదు.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. ఇదేంటంటే సీక్వెన్స్ వర్క్ అండి అదంతాను.
అవునండి,
మనకి సారీ మొత్తం మీకు కనిపిస్తుందో లేదో, ఇది సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ సారీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది సారీ.
ఇవన్నీ కూడా ఫోటోషూట్లకి బాగా కనబడతాయండి.
ఓకే, మనకి ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి, మంచి వర్క్ అయితే వస్తుంది. కొంచెం పార్టీస్ కానీ మనకి మ్యారేజెస్కి ఇలా వర్క్ కావాలనుకున్న వాళ్ళకి కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదొక మోడల్. అది బ్లాక్ శారీ ఎక్కడ పెట్టారు? ఆ రేంజ్లో చీరలు మేడం. ఈ డిస్కౌంట్ పెట్టాం, మీకు 1500 రూపాయలు పడుతుందండి.
ఓకే, ఇది మనకి 1500కి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూడండి ఎంత హెవీగా ఉందో. మనకి ఇదంతా సారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇలా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట సారీ మొత్తం.